మీరు మీరు చూడాలనుకున్నదే చూస్తున్నది సింహాచలం గోడ కూలిన ఘటనలో విస్తుపోయే నిజాలు చెప్పిన కాంట్రాక్టర్ చందనోత్సవానికి సమయం తక్కువ ఉంది నేను గూడ కట్టనని చెప్పాను కానీ దేవస్థానం టూరిజం అధికారులు గోడ కట్టమని నా మీద ఒత్తిడి చేశారు ఆరు రోజుల సమయంలో గోడ నిర్మాణం సాధ్యం కాదని ముందే చెప్పాను టెంపరీ గూడ అని చెప్పడంతో పని మొదలు పెట్టాను నాలుగు రోజుల ముందు పని మొదలు పెట్టాం కమిటీ ముందు కాంట్రాక్టర్ లక్ష్మారావు సంచలన నిజాలు ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కదా బాబు ఇప్పుడు వరకు ఈ వర్క్ పక్కన పెట్టు కింద నుంచి జరిగిన వర్క్ వర్కన్నీ ఉంది కదా టెస్టింగ్ చేశారా టు టెస్టింగ్ ఇక్కడ చేశారు ప్రోటోకాల్ ల్యాబ్ పెట్టలేనని అడిగను అదే ల్యాబ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్ అయితే ల్యాబ్ పెట్టాలి ప్రకారం లేదా ల్యాబ్ ఏదో ల్యాబ్ ని వాళ్ళు హైర్ చేసుకొని ఈ టెస్ట్లు అన్ని వాళ్ళు చేయించాలి ల్యాబ్ హైర్ చేసుకున్నారు ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారు మొత్తం ఓన్లీ 5 డేస్ అయ్యింది సార్ టైం ఉంది ఇక్కడ డేస్ జరిగింది సార్ సార్ యాక్చువల్లీ దీని మీద వచ్చిన ట్రస్లు ఇవి లోడ్ పెట్టేసారు ఈ విండ్కి ఇప్పుడు ఎక్కింది సార్ అటు వాటర్ ప్రేజర్ ఇటు నుండి విండ్ ప్రేజర్కి వచ్చినాయి సార్ దాన్ని చూడండి సార్ అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్స్ కట్టాను సార్ ఇది కొద్దిగా ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్ కాదు సార్ అంటే మామూలు జరిగింది చెప్తాను సార్ టైం లేదు సార్ దగ్గర నేను కట్టమైన ఆఫీసాను సార్ పిలుస్తారు ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే కట్టమని చెప్పి మీ మీద ఒత్తిడి చేశారు ఒత్తిడి కదా వచ్చింది చేయండి నేను చేశారు కదా డిపార్ట్మెంట్ కూడా మామూలుగా వర్క్ చంద్రవోన్ చేయండి అని కొనుక్కున్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్ నేను కూడా వచ్చే దేవుడి కార్యక్రమం కాదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంరు చూసారు స్టార్టింగ్ రోజు లేరు కానీ సార్ మిగతా రోజులు చేసాను

സ്റ്റാർട്ടിംഗ് സാർ വർക്ക് വച്ചാൽ ഡീഗർഗുലർ തൻ ടൈം ല മധ്യ എപ്പോഴും ഈ ഗർഭിർച്ച സ്റ്റാർട്ടിംഗ് അപ്പോൾ വീട്ടിൽ ഇതും സാർ ആ വാർത്ത എടുത്തത് നീ വാല് എടുത്ത സ്റ്റാർട്ടിംഗ് ഇതും నెక్స్ట్ రోజుకి వచ్చారు సార్ పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా అలాగా జరిగింది అది జరిగింది ఈ ఒకరవ్ చేయండి అని నేను అందరూ కూడా చెప్తాను నేను చేయండి సార్ ఆర్టీసీ రిటర్న్ వాళ్ళు వస్తుంది కదా అప్పుడే చేద్దాం వేస్ట్ కదా లేదు టెంపరీ కదా వచ్చి చేయండి చేసేది ఈ ఏంటంటే సార్ ఈ వరుస ఒకటి ఇది ఒకటి లేకపోతే అయ్యి ఉండేది సార్